అమ్మా ఇవి
ఇది కూడా వేసి.
నేను రాను అన్న వినకుండా తీసుకొచ్చావు. ఈ గోలంతా ఏంటంటే లోపల ఉన్న ఇరిటేషన్ ఇంకా పెరిగిపోతుంది. త్వరగా వెళ్ళిపోదాం అందా.
త్వరగా వెళ్ళి ఏం చేస్తావు? ఆ బోడి హాస్పిటల్లో బొద్దింకల్ని పురుగుల్ని చూస్తూ ఉండడం తప్ప. ఒక్క పేషెంట్ అయినా వచ్చాడా?
ఒకడు వచ్చాడు,
వాడు ఏదో దారి తప్పొచ్చుంటాడులే, మళ్ళీ రెండోసారి రాడు.
రెండోసారి కూడా వచ్చేసింది.
దాసి వాడికి క్యారెట్ ఇచ్చి.
ఈ అడ్రస్ తెలుసా?
తెలీదు.
మాకు తెలుసు.
ఎవరు సార్? హలో, ఎవరు సార్ మీరు? నన్ను ఎందుకు తీసుకొచ్చారు? ఏదో కన్ఫ్యూజన్ అనుకుంటా.
డాక్టర్ దాస్, ధూల్పేట్ క్లినిక్. అర్ధరాత్రి బుల్లెట్ గాయంతో అక్కడికి ఒకడొచ్చాడు. దేవా,
దేవా ఎవరు సార్?
ప్లాటు, కారు, పది కోట్లు ఇస్తా. నాకు పని చేయి. స్నేక్, ఇది తీసుకెళ్ళి దేవని చంపే.
No no,
ఇదొద్దా? రే, వేరే పిస్తోల్ ఇచ్చే.
ఏ అది కాదు సార్. సిజర్లు, బ్యాండేజ్లు, ఇంజక్షన్లు తప్పితే నా లైఫ్లో ఇప్పుడు నేను కనుముట్టుకోలేదు సార్.
వాడికి మత్తు ఇంజక్షన్ ఇచ్చే, మిగతాది మేము చూసుకుంటాం.
బేరాలు ఆడతారండి సార్. పోనీ ఓపెన్ చేద్దాం. కావాలంటే మీ గ్యాంగ్ మొత్తానికి లైఫ్లో ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తాను.
చాలా పేషెంట్ అనుకున్నావురా? చెప్పు, దేవన్ చంపుతావా చంపవా?
అది సార్ నేను చెప్పేది.
చంపుతావా చంపవా? చంపుతావా చంపవా?
నా బతుకు ఎవరిని బతికినా నా సావుకే వస్తుంది. చంపేయండి సార్. నేను కాబట్టి ప్రాణం నేను ఎలాగో తీయలేను. చంపేయండి సార్.
ఎట్టని పట్టినావు బాయ్? ఎంత భయపెట్టి నేను చంపడానికి ఒప్పుకోవట్లేదు. చచ్చి గాడు
రాజన్, ఏంటి తెలియనోడు నమ్మకూడదు వేసేద్దామన్నావు?
సార్ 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 ఒక్క నిమిషం సార్. ఏంటి సార్ ఇది? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది
నీ నిజాయితీకి చిన్న టెస్ట్, ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోయావు.
రేయ్, ఆడు ఆల్రెడీ టాపర్ రా, గోల్డ్ మెడలిస్ట్.
చిచ్చుని గోల్డ్ మెడలిస్టా?
సార్? ఊరికి అలా బొక్కలు పట్టుకుని లాక్కండి సార్. అయినా నన్ను ఇలా తీసుకొచ్చాడు కరెక్ట్ కాదు, తప్పు సార్.
పేషెంట్ లేరన్నా
దానికి దీనికి ఏంటి సంబంధం?
వీడిని డాక్టర్ని చేసేద్దాం.
కళ్ళు మూసుకొని చేయొచ్చు బాస్.
ఏంటి సార్ మీరు చేసేసేది? నేను ఆల్రెడీ డాక్టర్నే, doctor Das M B B S M S gold medalist.
గోల్డ్, ఈ రోజు నుంచి నువ్వు M D.
Sir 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 నాకు ఎండి చేసే ఇంట్రెస్ట్ లేదు సార్. సార్ సార్
అరే చిచ్చు, ఎండి అంటే మాఫియా కా డాక్టర్ రాబాయ్.
ఓ అదా, నేను ఇంకేదో మాఫియా డా సార్ అంటే మీ అందరికి నో సార్. మీరు ఇంకేమైనా చూసుకోండి. మీలాంటి రౌడీలు, గూండాలు, కూనికోరు.
Sir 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 please sir. Sir ఇప్పుడు ఇప్పుడు వదిలేసిపోతానంటే నేనేమైపోవాలి సార్? మీరున్నారని ధైర్యంతో నా మిషన్ కూడా పాత సామాన్లు అమ్మేశాను సార్.
టైలర్ కాంపౌండర్ అయ్యోగా ఎవరైనా డ్రైవర్ని తీసుకొచ్చి డాక్టర్ని చేసుకో.
సార్ సార్ బయట పేషెంట్ వెయిట్ చేస్తున్నారు సార్.
లేడని చెప్పు, చచ్చిపోయాడని చెప్పు.
ఎలా చచ్చిపోయింటే ఏం చెప్పమంటారు సార్?
ఆ అమ్మాయిని లోపలికి పంపించు. అదే ఆ పేషెంట్ లోపలికి పంపించు.
చచ్చిపోయాడని చెప్పమన్నారు, పంపిస్తా సార్.
నెక్స్ట్ నమ్మేశానన్నా.
హలో మేడం, డాక్టర్ గారు లోపల మిమ్మల్ని రమ్మన్నారు, వెళ్ళండి.
Doctor
Doctor Das, M B B S, M S, gold medalist.
నా పేరు పూజ.
Pooja Pooja
sir ప్రాబ్లం ఏంటంటే,
అందులో ప్రాబ్లం ఏముంది? నాకు నచ్చింది.
అది కాదు sir,
Call me Das, Das is okay.
ఇదిగో
పిల్లవా నన్ను పిల్లవా?
ఎవరు నువ్వు లోపలికి ఎందుకు వచ్చావు? జాకే,
ఏ పద.
మా తాతగారు ప్రాబ్లం ఆయనకే.
మన తాతగారు. జాకే చూసుకోవద్దు. తాతగారు మీరండి, మీరండి, కూర్చోండి. మీరు కూర్చోండి.
Thank you
Get out Jackie.
నేను వెళ్ళను.
అయితే ఉండు. చెప్పండి ప్రాబ్లం ఏంటి?
బాత్రూంలో వాటర్ రావట్లేదు సార్.
మీరు చెప్పండి సార్.
నాకు ఆస్తమా ఉంది, హై బీపీ ఉంది, టీబీ ఉంది, షుగర్ ఉంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంది, క్యాన్సర్ ఉంది,
ఇంకా ప్రాణం కూడా ఉందా?
పోలియో కూడా వచ్చేలా ఉంది.
పోయే వయసులో పోలియో ఏంటి తాతగారు?
అందుకే చెప్పాను ఈ డాక్టర్స్ అంతా యూస్లెస్ అని.
సారీ
అన్ని ఉన్నాయని చెప్తుంటే ఒక్కడు నమ్మి చావిడే. ఇదేదో గొప్ప క్లినిక్ అని పట్టుకొచ్చావు. పద పోదా.
తాతగారు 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 I believe you. నేను నమ్ముతున్నాను.
నేను నమ్మట్లేదు, నేనున్నాను.
నోరు మూసుకొని ఉండు.
మార్చి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి వస్తా.
సార్, ఇప్పుడు ఏం చేయాలి?
Don't worry, తాతగారిని నేను చూసుకుంటాను. నెల రోజుల పాటు ప్రతిరోజు తాతగారిని క్లినిక్కి తీసుకొస్తూ ఉండండి. ఇద్దరికి సెట్ అయిపోతుంది.
ఇద్దరెవరు?
ఎవరైతే వాళ్ళు.
పదమా వెళ్దాం.
Thank you sir.
Bye.
సోడా కావాలా, వాటర్ కావాలా?
ఒలికిపోయి అడిపడి.
ఏ సోడానా వాటరా? దాసు, ఏంటి సంగతి?
అది ఈరోజు హ్యాపీ హ్యాపీగా సంతోషంలో ఎవరికి చెప్పాలో ఎలా చెప్పాలో తెలియక.
ఆహా, ఆ ఆనందం ఏదో మాకు చెప్పొచ్చు కదా. రే రే, అది రారా.
అబ్బా, నువ్వు ఆ రోజు ఎనస్థీషియా తాగితే తప్పలేదు కానీ నేను రాదవుతా తప్పొచ్చిందా? రాదవుతా, రారాదవుతా, రారా రారాదవుతా.
ఏంట్రా?
అవును రానే.
కాదురా,
కాదు రానే.
రే నీలాగే కజాకిస్తాన్లో ఒకడు.
ఏ లేపుడేదో చెప్తా, ఈరోజు నేనే మాట్లాడతా.
సరే కాని,
Only Dasu will speak.
Okay speak.
Today is a very beautiful day in my life Deva. అసలు లవ్ అంటే ఏంటో తెలుసా నీకు?
ప్రేమ.
ప్రేమ. అయినా నీలాంటి ప్రేమ అంటే ఎలా తెలుస్తుంది చెప్పు? గన్లు ఎంత పడుకుంటే ఎంత బారుంటాయి, అందులో బుల్లెట్లు ఎన్ని పడతాయి, ఎప్పుడు ఇదే గోల. లవ్ is magic దేవా.
రేయ్, మన్మధుడికే ప్రేమ నేర్పుతున్నావా?
ఏ నువ్వు మన్మధుడువా? మనలో ఈ యాంగిల్ కూడా ఉందా?
ఒకప్పుడు నేను కూడా ప్రేమలో మునిగి తేలానులే.
ఇప్పుడు మందులో మునిగి వెళ్తున్నావా? హాలుసినేషన్.
రేయ్, నీ లవర్ని ఇప్పుడు చూపించగలవా? నేను చూపించగలను.
ఎలా?
టీవీ ఆన్ చేయి. Bulletin time, T V ninety nine.
Come on Ravi, get ready, get ready, fast.
నమస్కారం, బులెటిన్ న్యూస్ కి స్వాగతం. Coincidentally I I F A best actress award goes to Deepika Padukone.
Deepika Padukone
News ఉన్న అమ్మాయి కాదు, న్యూస్ చదువుతున్న అమ్మాయి.
ఇలా అందరూ డైట్ ఫాలో అయ్యి ఐఫా అవార్డు కాకపోయినా ఇండియా ఫిఫాకి క్వాలిఫై
ఈ అమ్మాయి నా చిన్నప్పటి నుంచి న్యూస్ చదువుతుంది.
ఏయ్,
అవ్వాలని కోరుకుంటోంది
అదే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి.
ఆ అమ్మాయి పేరు
టీవీ నైన్టీ నైన్. మీ జాహ్నవి సైనింగ్ ఆఫ్.
జాహ్నవి అంట.
ఏయ్ జాన్వి కాదు, జాహ్నవి.
జాహ్నవి నిన్ను నిజంగానే ప్రేమించావా? చెప్పు, ఎలా కలిసి ఎలా ప్రేమించావు?
నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో
బ్లాక్ అండ్ వైటా? నా
Nobody is watching యార్, సిట్ డౌన్.
ఉన్నా ఉన్నా.
అయిపోయిందిరా.
ఆ తర్వాత ఏమైంది?
ఆ తర్వాత ఏమవుద్ది, నా గురించి తెలుసుకుంది. బ్రేకప్. ఎస్.
కాఫీ.
నాకు ఒక్కడికి రెండు కాఫీలు ఎత్తుకున్నా.
రాత్రి ఎవరినో తెచ్చావు కదా.
ఇంతకీ ఆయన ఎవరు?
దేవా డాక్టర్ దేవాశిష్ మోహంతి, నా ఫ్రెండ్.
ఓ
రేయ్, రాత్రి ఎక్కువ తాగేసినట్టున్నావు.
వర్క్ స్ట్రెస్ వల్ల టీలు ఎక్కువ తాగేసానని చెప్తున్నా.
రేయ్, క్లినిక్ మళ్ళీ రంగులు మార్చావా?
దేవాశిష్ మోహంతి, ఇది మా ఇల్లు అనమాట. ఆవిడ మా వదిన అనమాట.
ఏం జరుగుతుంది ఇక్కడ?
ఆల్కహాల్ సైడ్ ఎఫెక్ట్స్ నువ్వే మాట్లాడుకుని సెట్ చేస్తా.
కళావతి, కొత్త బట్టలేవి?
దాస్, నువ్వు కాఫీ తీసుకో.
ఎవరైనా?
ఆయన దేవాశిష్ అని దాస్ ఫ్రెండ్.
నువ్వు క్లినిక్ లో ఒంటరిగా ఉంటావు కదరా.
మెడిమాక్స్ లో పనిచేసేటప్పుడు అన్నయ్య.
ఓ, మెడిమాక్స్ లోనా? Nice meeting you doctor Devashish. మీ స్పెషాలిటీ?
చెప్పుకోలేని కొన్ని ఉంటాయిగా, అర్థం చేసుకో.
చెప్పుకోలేనివే చెప్పి తీరాలి.
సెక్సాలజిస్ట్,
అంటే
సెక్స్ డాక్టర్.
ఓ, మరి రాత్రి పదకొండున్నర తర్వాత టీవీ షోలో మీరు ఎప్పుడు కనపడలేదే?
రోజంతా ఉంటాడుగా న్యూస్ లో. ఆ డాక్టర్ దేవాశిష్, మనం అర్జెంట్గా క్లినిక్ వెళ్ళాలి.
ఏ వెళ్ళిపోవడం ఏంటి? మేము మాట్లాడుకోవాలి.
ఏం మాట్లాడతావు?
మేము పెద్దవాళ్ళు ఏమో మాట్లాడుకుంటాం రా, నువ్వు చిన్నవాడివి పాడైపోతావు. క్లినిక్ వెళ్ళు, నేను పంపించేస్తాను, మీరు వెయిట్ చేయండి,
టైం అయిపోయింది. నేను టూ మినిట్స్లో ఫ్రెష్ అప్ అయిపోయి వస్తాను. నువ్వు ఎలాగోలా మేనేజ్ చేసేయి.
నేను మేనేజ్ చేస్తాను. నువ్వు వెళ్ళరా, వెళ్ళు వెళ్ళు. రైట్, కూర్చో కూర్చో కూర్చో. కాఫీ మళ్ళీ ఫ్రెష్గా ఇస్తాను. ఏం లేదండి, ఓ ఏడేళ్ల క్రితం ఈ బాబు పుట్టాడు. Very healthy boy. ఆ తర్వాత మూడేళ్ళు నేను పెద్దగా పిల్లల గురించి పట్టించుకోలేదు. ఇప్పుడు నేను ప్రయత్నిస్తున్నా వర్కౌట్ అవ్వట్లేదు.
టాబ్లెట్లు వాడండి.
నాకు తెలుసు, ఎక్స్పర్ట్ గా మీరు ఇదే ప్రిఫర్ చేస్తానని. ఇంకేం చేయొచ్చు
యోగా
అంటే ఆసనాలు. ఎలాంటి ఆసనాలు?
శవాసన, సువాసన, కమలాసన.
శవాసన, సువాసన, కమలాసన.
ఏం మాట్లాడుకుంటున్నారు?
మొత్తం చెప్పేశాడు రా.
ఏం చెప్పేశావు?
పెద్దోళ్ళం మేం మేం మాట్లాడుకుంటాం, నీకెందుకురా?
డాక్టర్ దేవాశిష్, ఇంకా చాలు, పదల్లో.
ఏ పండగ పూట వచ్చిన వాడిని భోజనం పెట్టకుండా పంపిస్తే ఏమనుకుంటారా?
భోజనం ఏమనుకుంటారు?
బా,
ఏమీ అనుకోరు, ఏమీ అనుకోరు. పదండి, వెళ్ళిపోయాడు.
అవును, తినడానికి పద. ఇప్పుడు ఈ కమలహాసనాలు అవి ఎలా?
నువ్వు ఊరుకో అన్నయ్య. వదినా, ఫాస్ట్ ఫాస్ట్ గా నాలుగు ఇడ్లీలు పడేసి తినేసి వెళ్ళిపోతాం.
ఇడ్లీ లేని దాసు, ఇవాళ పండగ. ఇన్ని చేస్తే గార్లు, బూర్లు, పులిహోర, చక్కెర పొంగలి తినండి.
ఇవన్నీ తినేదాకా ఇప్పుడు కదలడా?
దాసు, ఆ పులిహోర ఎందుకు?
బాగుందమ్మా, ఇంటి ఫుడ్ ఇంత బాగుంటుందని ఎప్పుడూ అనుకోలేదు.
ఆ, మీకు ఫ్యామిలీ?
భలే వారే, మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కాదా? ఇదిగోండి అల్లం పచ్చడి తినండి.
ఆ, అరే దాసు, ఇన్ని రోజులు తిన్న ఫుడ్ అంతా క్యాన్సిల్ రా. లైఫ్ లో ఫస్ట్ టైం తిన్నట్టు అనిపిస్తుంది.
అయితే స్నానం కూడా చేశా, లైఫ్ లో ఫస్ట్ టైం చేసినట్టు అనిపిస్తుంది. నువ్వు రావయ్య స్వామి, టైం అయిపోతుంది.
ఏయ్!
డాక్టర్ దేవాశిష్,
ఓ.
డాక్టర్ గారు, మన కమల ఆసనాల మీద ఎప్పుడు కూర్చున్నాం?
మీ కోటు.
డాక్టర్ గారు ఆసనాలు.